నమస్తే Biofactor ఫ్యామిలీ. ఇప్పుడు ప్రస్తుతం మనం వచ్చేసరికి పొగాకు పంటల్లో ఉన్నాము. ఈ పొగాకు పంటల్లో మనము Biofactor వారి అడాప్షన్ ప్రోగ్రామ్ ద్వారా మనము రైతుకు వచ్చేసరికి ప్రతి స్టేజ్లో మనము స్టేజ్ బేసల్ డోస్ నుంచి ఎండింగ్ డోస్ వరకు ప్రతి ఒక్కటి Belom S1, Belom S2, Belom S3తో పాటు BOC కామన్గా ఇచ్చి ఉన్నాము. అది పొలం వాడిన పొలం వచ్చేసరికి మనకు రైట్ సైడ్లో కనపడుతుంది, వాడిన పొలం వచ్చేసరికి మనకు లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది. అదే ద్వారా మనం రైతు ద్వారా తెలుసుకుందాం ఎలా ఉందనేది రైతు ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ మీ పేరు సార్?
ఎం మల్లికార్జునరావు, తిమ్మాపురం, కొత్తపల్లి,
మీ ఊరు సార్? మీరు ఈ జిల్లా సార్?
మార్కాపురం జిల్లా.
మీ ఫోన్ నెంబర్ సార్?
9398203013.
సార్ ఇప్పుడు Biofactor వారి అడాప్షన్ ద్వారా, అడాప్షన్ ట్రయల్స్ డ్రైవ్ ద్వారా మీకు ఇప్పుడు బేసల్ డోస్ నుంచి ఎండింగ్ స్టేజ్ వరకు, లెవెల్ 3 స్టేజ్ వరకు మీకు మందులు ఇచ్చినారు కదా సార్. వాడిన పొలానికి ఎట్లా ఉంది, వాడని పొలానికి ఎట్లా ఉంది అనేది మీ మాటలో చెప్పండి సార్.
మందు కొట్టిన తర్వాత కొట్టంది ఈయన తక్కువ ఉంది, ఇది ఆకు మందం ఉంది. కొట్టిందానా ఒకటి గ్రోతింగ్ ఒకటి బాగా వచ్చింది, కాడ ఒకటి బాగా వచ్చింది, ఆకు ఎడల్పు కానీ రావడం మందం కానీ బాగా వచ్చింది.
అదే ఒకవేళ కొట్టని దానికి ఇప్పుడు మన రైట్ లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, దీనికి ఎలా ఉంది సార్ మొత్తం?
ఇది కొంచెము దానిగా దీనికి చాలా డిఫరెంట్ ఉంది. ఆకు మందం తక్కువే ఉంది, తక్కువ, హైట్ కూడా తక్కువే ఉంది.
హైట్ తక్కువే ఉంది. సో ఇప్పుడు క్వాలిటీ మనం మార్కెట్కి వెళ్ళే లోపల ఆ క్వాలిటీ అనేది మన ఈ కొట్టిన దానికి ఎక్కువ క్వాలిటీ వస్తుంది అంటారా, కొట్టని దానికి ఎక్కువ ధర పలుకుతుంది అంటారా?
కొట్టిన దానికి బాగు.
అంటే Biofactor ఏదైతే వాడినారో, ఏదైతే ఫస్ట్ స్టేజ్ నుంచి లాస్ట్ స్టేజ్ వరకు వాడినామో దానికి మంచి ధర పలుకుతుంది అంటారు. ఏదైతే ధరలు కొంతవరకు తగ్గచ్చు అంటారు, ఎందుకంటే క్వాలిటీ దీంట్లో బ్రహ్మాండంగా ఉంది. మనం కొట్టిన దాంట్లో అనేది మనం డైరెక్ట్గా రైతు ద్వారా తెలుసుకుంటున్నాము. అదేవిధంగా మీరు మనం చూసుకుంటే ఇక్కడ చూస్తే మనకు ఆకు క్వాలిటీ కూడా మనం డైరెక్ట్గా చూసుకుంటే ఆకు క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా కాడ కూడా బ్రహ్మాండంగా, ఈనెలు కూడా బ్రహ్మాండంగా వచ్చున్నాయి. అదే మనం వాడిన దానికి చూసుకుంటే హైట్ తక్కువ ఉంది, అదేవిధంగా కాడ బలం అనేది తక్కువ ఉంది, ఈ ఆకు క్వాలిటీ అనేది తక్కువ చూడడం జరుగుతుంది సార్. దీని ద్వారా మనము 10 మంది రైతులకు కానీ 20 మంది రైతులకు కానీ మనము ఎక్స్పాండ్ చేసుకునే దానికి అవకాశం ఉందా సార్ ఈ Biofactor ఫీల్డ్ అడాప్షన్ ద్వారా?
ఈ మందులు కొట్టడం వల్ల చాలా మంది మేమే చెప్తాం, మీ కంపెనీ తరఫున కాకుండా మేమే చెప్పగలం బాగుందండి.
ఇంకా ఏమన్నా మీరు గమనించిన దీనిలో ఈ షీల్డ్ డ్రైవ్ ద్వారా మీరు ఏమన్నా ఇంకా ఎక్కువ ఏమన్నా గమనించారా ఇప్పుడు మందులు వాడడం వల్ల?
మందుల వల్ల గ్రోతింగ్ మటుకు ఆకు మటుకు బాగానే వచ్చింది. దానికి దీనికి కొట్టని దానికి కొట్టిన దానికి డిఫరెంట్ చాలా.
ఎవరైనా మన 10 మంది రైతులు వచ్చి చూడడానికి
కానీ వచ్చిపోయిన రోజు చెప్పినాము ఇలా అని ఎఫెక్ట్ కొట్టినాము ఇట్లా అని, సర్లే అని దాన్ని వాడుతాంలే అని చెప్పి.
Thank you sir.
Okay sir.